హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
బ్యూటీ పార్లర్
అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel.
ఉంటుందిగా.
Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ మొబైల్ చూడండి, కాపీ చేసి వాట్సాప్కి చెప్పేప్పుడు మీరు చూడండి, కాబట్టి వారాల పాటు జర్నీ క్లీన్ చేసి డార్క్ ఎమర్జెన్సీ చేసేస్తున్నారు.
పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే నా నుంచి వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీరు ముందుకు వచ్చేసాను. అదేంటి అని అనుకున్నారు, ఒక బెస్ట్ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ వైరల్ అయిన ఒక బెస్ట్ కుర్తీ అయితే మీకోసం తీసుకొచ్చాను.
సో స్మార్ట్ జ్యోతి జర్నీని మీకు చూపించబోతున్నాను. అది చూసిన తర్వాత మన కమ్ బ్యాక్ ఫినాలేని స్టార్ట్ చేద్దాం.
బట్ ఇక్కడ నుంచి నేను బెస్ట్ బెస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ మీకైతే రివ్యూ అయితే ఇస్తాను.
ఓకే?
బట్ కింద లింక్ ట్యాగ్ చేస్తాను, ఆ లింక్లోకి వెళ్ళి మీరైతే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదైతే నేను తీసుకొచ్చేసాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. వియర్ చేసి కూడా చూపిస్తాను, మీకు నచ్చితే తీసేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేద్దామా మరి, ఇంకెందుకు లేట్.
ప్రకృతి గారు మీ భార్యగా కోరుకుంటారా?
Reasonable cost just 298 ఏదో వచ్చింది సంథింగ్.
వాట్సాప్లో జన్మలుందా? ప్రకృతే నా భార్య కావాలని నేను కోరుకుంటాను.
నిజంగా అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు తెలిసే ఉంటుంది ఈ టాపు.
100% హ్యాపీగా ఉన్నారా?
బట్ దీని రివ్యూ నేను ఇస్తాను, వియర్ చేసి కూడా చూపిస్తాను, ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అసలు నిజంగా.
ఎవరు? మామ.
చూడండి, అసలు నిజంగా చాలా బాగుంది. ఇది కూడా రియాన్ క్లాత్ అనమాట. నేనైతే
మన
మీకు తగ్గట్టు, మీ సైజుకి తగ్గట్టు మీ సైజు పెట్టుకోండి.
అని తన భర్త ఇంత ధైర్యంగా అందుకున్న ఆమె.
ఇదంతా వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్, పెయింటింగ్ కాదు. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ వర్క్ ఇచ్చారు, చిన్న హ్యాండ్స్ కాదు, ఎల్బో హ్యాండ్స్ వర్క్ ఇచ్చారు, ఓకేనా? చూడండి, కుర్తీ అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ వర్క్ వచ్చింది. ఇక్కడ ఒకసారి నేను లాంగ్ లెంత్కి వెళ్తాను. చూడండి, ఇక్కడైతే మనకి అంబ్రెల్లా లాగా ఇట్లా అయితే ప్లీట్స్ అయితే ఇచ్చారు. నిజంగా అయితే చాలా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. అసలు క్వాలిటీ అయితే ఎక్కడ తగ్గేదే లేదనమాట, అంత బాగుంది. బట్ బట్ దీన్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. మీకు కనుక ఈ కుర్తీ కనుక నచ్చితే కింద లింక్ అని కమెంట్ చేయండి, ఓకేనా? ఓకే, లింక్ అని కమెంట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా లింక్ వస్తుంది. లింక్లోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? బ్యూటిఫుల్ కుర్తీ, డోంట్ మిస్ అండి. ఇప్పుడు రేపు ఒక్కరోజే అనమాట. మెగా బ్లాక్ బాస్టర్ 80%తో మనకి ఆఫర్ అయితే నడుస్తుంది. మెగా బ్లాక్ బాస్టర్ ఆఫర్ అయితే నడుస్తుంది. Don't miss, purchase చేసుకోండి. మరి ఇంకెందుకు లేటు.